Kalagnanam. ఈ సర్వ జగత్తుకు సృష్టికర్త అయిన విశ్వకర్మను వేదపితగాను, ఆయన భార్య గాయత్రీదేవిని వేదమాతగాను వేదాలు కీర్తించాయి. వారి పుత్రులైన ఒకటి మనుబ్రహ్మ అంటే శివుడు, రెండు మయబ్రహ్మ అంటే విష్ణువు, మూడు త్వష్టబ్రహ్మ అంటే బ్రహ్మ, నాలుగు శిల్పి బ్రహ్మ అంటే ఇంద్రుడు, ఐదు విశ్వజ్ఞ బ్రహ్మ అంటే సూర్యుళ్ళు పంచబ్రహ్మలుగా పేరుగాంచారు. వీరిలో మయబ్రహ్మమైన విష్ణువు భూమండలాన్ని పాపుల నుంచి రక్షించటానికి అనేక అవతారాలు ఎత్తారు. వాటిలో పది అవతారాలు చాలా ప్రాముఖ్యతగాంచాయి. దశావతారాలలో చివరిదైన కల్కి లేదా వీరభోగ వసంతరాయలుగా అవతరించటానికి ముందు శ్రీమద్ విరాట్ Pothuluri Veerabrahmendra స్వామిగా అవతరించారు. తెలుగువారిలో బ్రహ్మంగారి గురించి, వారు రాసిన కాలజ్ఞానాన్ని గురించి తెలియనివారు అరుదు. ఎక్కడ ఏ వింత జరిగినా ప్రజలు బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతుందని అనుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలోని కొన్ని ముఖ్యమైన సంఘటనల్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వీరభోగ వసంతరాయల వారు విశ్వావసు నామ సంవత్సరంలో జన్మించి అశ్వత్థామ దత్తాత్రేయుల వారు, శ్రీ సనారి విశ్వేశ్వర స్వామివారు, శ్రీ ఆచార్య నాగార్జునుల వారు, శ్రీ స్వర్ణ అమరలింగేశ్వర స్వామివారు తదితర సిద్ధపురుషుల వద్ద సమస్త విద్యలు నేర్చి ఆ తరువాత పరమశివుణ్ణి ప్రార్థించి వారిచే దేవదత్తమనే గుర్రాన్ని, సుఖమనే చిలుకను, రత్నసారు అనే ఖడ్గాన్ని, కార్ముకము అనే విల్లును, అక్షయ తూణీరములను, పాశుపత అస్త్రాన్ని, ఆశీస్సులను పొంది నాటి నుంచి బహిరంగంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ప్రారంభించడానికి నిర్ణయించుకున్నారు. ఈ తేదీ నుంచి గ్రహముల ఆగ్రహానుగ్రహములు సమస్తం కూడా శ్రీ వీరభోగ వసంతరాయల వారి ఆధీనంలో ఉంటాయి. బ్రహ్మ రాసిన రాత అంతమై ప్రజలు వారు చేసే పాపపుణ్యాలను బట్టి పూర్వజన్మ ఫలితాలతో సహా ఈ జన్మ ఫలితాలు ఎప్పటికప్పుడు అనుభవంలోకి వస్తాయి. ప్రమాధినామ సంవత్సరం నుండి కరువు కాటకాలు, అతివృష్టి, అనావృష్టి వ్యాధులు విజృంభిస్తాయని ఒక సంఘటన ఉంది. నాడు శ్రీ వీరభోగ వసంతరాయల వారు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గాదేవి ఆలయాన్ని దర్శించారట. బహుశా ఆ సంవత్సరంలోనే వివాహం కూడా అయి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన సంఘటనల్ని ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్గత విస్ఫోటనముల వల్ల కానీ, తీవ్రవాదుల దాడుల వల్ల కానీ హైదరాబాదుకు కానీ, అణు సంస్థలకు కానీ, రక్షణ సంస్థలకు కానీ ప్రమాదం ఉందనేది బ్రహ్మంగారి kalagnanam చెబుతోంది. ఏ అణుదాడి లేదా అణుప్రేలుడు అయినా కూడా కర్కాటక మకర సంక్రమణముల మధ్య జరుగుతుంది. చావగా మిగిలిన వాళ్ళు రేగడి మట్టిలో చింతపండు కలుపుకొని బ్రతకాల్సి వస్తుంది.
ఆచార్య నాగార్జునుల వారు ఆయన శిష్యుడు మందులిచ్చి కాపాడుతారు. ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయి. రాబోయే సునామీ వల్ల దక్షిణేశ్వరం నుంచి శ్రీలంక దాకా సముద్రం ఎనభై మైళ్ళు వెనకకు వెళుతుంది. తద్వారా కోణార్క వద్ద సూర్యుని రథసారథి అయిన అనూరుని దేవాలయం, విశాఖపట్నం వద్ద వైశాఖేశ్వరుని దేవాలయం, మోటుపల్లి వద్ద భద్రకాళీ సమేత వీరభద్ర దేవాలయం, శ్రీహరికోట వద్ద విగ్రహం రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల దేవాలయం మొదలైన ఎన్నో దేవాలయాలు బయటపడతాయి. కృష్ణా గోదావరి నదుల మధ్య రక్తం ఏరులై పారుతుంది. అంటే అది ప్రత్యేక రాష్ట్రం కోసం కానివ్వండి, నీటి కోసం కానివ్వండి, మత కల్లోల వల్లైనా జరగచ్చు. మూడవ ప్రపంచ యుద్ధం రెండు వేల నలభై ఆరులో గాని ఆ తర్వాత వచ్చే మకర సంక్రాంతి రోజు అంతమవుతుంది. కాబట్టి రెండు వేల పన్నెండులో కలియుగాంతం అవుతుందని అనుకోవటం అర్ధరహితం. నందననామ సంవత్సరంలో భయంకర ఉత్పాతముల వల్ల లక్షలాది జనం నశిస్తారని BRAHMAM GAARU ఎలానూ Kalagnanam లో తెలిపారు. భగవంతుని రాక ఊహించి గ్రహాలు ఋతువులు గతి తప్పబోతుండటం గమనించి మాయన్ క్యాలెండర్ రాసిన వారు పంచాంగ గణితాన్ని అక్కడితో ఆపి ఉంటారు. శని సంచారం వల్ల అతివృష్టి అనావృష్టి సంభవిస్తుంది. ప్రళయాల వల్ల కోట్లాది మంది జనం మరణిస్తారు. కంచి, శృంగేరి, పుష్పగిరిలలో అనేక వింతలు పుడతాయి. ఆ పీఠాలకి గడ్డుకాలం ఏర్పడుతుంది. పీఠాధిపత్యాలన్నీ కూడా విశ్వబ్రాహ్మణులకు తిరిగి చేరతాయి. శ్రీశైలంలో పరుసువేధి దొరికి బ్రహ్మంగారి మఠం చేరుతుంది. ఉదయగిరి పర్వతం మీద సంజీవని దొరుకుతుంది. నందనంలో శ్రీశైల మల్లికార్జునుడి గుడిలో పొగా మంటలు వస్తాయి. శ్రీశైల మల్లికార్జునుడు సాక్షాత్కారముగా ప్రజలతో మాట్లాడతాడు. శ్రీశైల భ్రమరాంబ గుడిలోకి ఒక మొసలి వచ్చి ఎనిమిది రోజులుండి మేకపోతులాగా అరిచి మాయమవుతుంది. శివుని కంట నీరు కారుతుంది. బసవేశ్వరుడు రంకె వేసి కాలు దువ్వుతాడు. పుట్ల కంబం మీద ప్రతిమ మాట్లాడుతుంది. కాలభైరవుడు మంత్రాలు చదువుతాడు. శ్రీ స్వామివారి సైన్యం కోసం లక్షలాది గుర్రాలు యాగంటి గుహల నుంచి వస్తాయి. కంచి కామాక్షమ్మ ఉగ్రం వల్ల దక్షిణ దేశం దొరలు ప్రజలు నష్టమవుతారు. రామేశ్వరం వద్ద భయంకరమైన యుద్ధం జరుగుతుంది. గుళ్లల్లో దేవుళ్లకు మూర్తిమంతములు వచ్చి ఊరూరా నాట్యమాడతారు. కంచి కామాక్షి గిర్రున తిరుగుతుంది. బిళం కామాక్షమ్మ కండలు కక్కును. గండకీ నదిలో సాలగ్రామములు నాట్యమాడతాయి. వినాయకుడు వలవలా ఏడుస్తాడు. దేవతలు సాక్షాత్కారముగా ప్రజలతో మాట్లాడతారు. వినాయకుడు ఊరూరా తిరిగి వేదమంత్రాలు చదువుతాడు. తామే వీరభోగ వసంతరాయలమని చాలామంది దొంగ సాధువులు వస్తారు. సూర్యనంది భూకంపంలో నేలమట్టమవుతుంది. యాగంటి, శ్రీశైలం కుంభకోణంలలో గోవధ మతకలహాలు వేలాది మంది బలవుతారు. క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం, దేశ రాజధాని ఢిల్లీ నుంచి ఆనెగొందికి మారుతుంది. అదే సంవత్సరంలో నెల్లూరు నీటమయమవుతుంది. కాశీ విశ్వనాథుని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుంది. శ్రీకాళహస్తి, కుమారస్వామి, తిరుమల దేవాలయాలు వారం రోజుల పాటు మూతపడతాయి. నూట ఇరవై దివ్య దేవాలయాలు హిందూయేతర శక్తులచే ధ్వంసం చేయబడతాయి. ఆ తర్వాత తిరుమల వన్యమృగాలకి ఆలవాలమవుతుంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి, కాళహస్తీశ్వరుడు, విజయవాడ కనకదుర్గ మూల విరాట్ విగ్రహాలు కందిమల్లాయపల్లి చేరతాయి. కృష్ణానది వరదలతో ఆనకట్టలు, పద్నాలుగు నగరాలు కొట్టుకుపోతాయి. కృష్ణ నీరు కనకదుర్గ ముక్కు పోగుకు అంటుతుంది. భారతదేశ ఆర్థిక రాజధానిగా కందిమల్లాయపల్లి విలసిల్లుతుంది. కంచికి పడమట కామధేనువు జన్మిస్తుంది. నవనారసింహ క్షేత్రాలు యాగంటి, ఆలంపూర్, బెల్లంకొండ, శ్రీశైలంలలో ఉన్న మహానిధుల్ని వెలికితీస్తారు. బ్రాహ్మణుల పంచాంగాలు తల్లక్రిందులవుతాయి. వారు చెప్పే భవిష్యత్తు ఏమాత్రం జరగదు. ఆరు విచిత్ర వ్యాధులు లక్షలాది మందిని కబళిస్తాయి. కావేరీ తీరం వెంబడి కలహాలతో లక్షలాది మంది మరణిస్తారు. భయంకరమైన తుఫానులు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో కోట్లాది మంది దుర్మరణం పాలవుతారు. భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుంది. ఒక వైశాఖ అమావాస్య నాడు విచిత్ర వ్యాధులతో అనేక మంది హతమవుతారు. బహుశా జీవరసాయన ఆయుధాల వల్ల కావచ్చు. మక్కా మసీదులో ఒక పంది ఉద్భవమై ముస్లింలచే తరమబడుచు చివరికి విజయవాడ చేరుతుంది. అప్పుడు జరిగే కలహాల వల్ల లక్షలాది మంది మరణిస్తారు. శని సంచారం మీనరాశిలో ఉండగా మ్లేచ్చులకు హాని, వృషభరాశిలో ఉంటే ఈశాన్య దిశ నుండి వచ్చే విషపుగాలి వల్ల మరణాలు, మిథున రాశిలో ఉంటే పాపులలో ఎక్కువ మంది మరణిస్తారు. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకో తోకచుక్క ముప్పై మూడు రోజుల పాటు కనిపిస్తుంది. శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపం చూపిస్తారు. తన సైన్యంతో మహాసంగ్రామానికి బయలుదేరతారు. ఆనంద రాక్షసనామ సంవత్సరములలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనమవుతుంది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం శ్రీమద్ విరాట్ Pothuluri Veerabrahmendra Swamy గారిచే బనగానపల్లిలో చింత చెట్టు క్రింద భద్రపరచబడ్డ కాలజ్ఞాన తాళప్రతులు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారిచే తీయబడి బహిరంగపరచబడతాయి. ఆనాటి నుంచి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో వ్రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళ, కాళయుక్తి మరియు రౌద్రీలలో కోట్లాది మంది హతమవుతారు.
కులాంతర మతాంతర వివాహాలు సర్వసామాన్యం అవుతాయి. ఉత్తరాయణమందు ఉత్తర భారతదేశస్థులు దక్షిణ భారతానికి తరలివస్తారు. అప్పుడు జరిగే కలహాల వల్ల కోట్లాది మంది హతమవుతారు. భయంకర భూకంపం వల్ల అద్దంకి నేలమట్టమవుతుంది. నలభై రోజుల పాటు కాశీ వద్ద గంగానదిలో నీరుండదు. పన్నెండు రోజులు గోదావరిలో కూడా చుక్క నీరుండదు. పదమూడవ రోజున భయంకరమైన వరదలొస్తాయి. ఒక్కసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. చెన్నపట్నం అదే మద్రాసులో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులు, మూడు కాళ్లు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు కేవలం ఇరవై రెండు రోజులు మాత్రమే జీవించి ఇరవై మూడవ రోజున మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. గోపురం కూలి కుంభుని రూపు మారుతుంది. శైవులు వైష్ణవుల మధ్య కలహాలు, బ్రతుకు దుర్భరమై ఒక లక్షా పదకొండు వేల మంది బ్రహ్మంగారి జీవసమాధి వద్ద గండ కత్తెరలతో తలలు తెగ కోసుకొని ఆత్మాహుతి చేసుకుంటారు. ఏరులై పారిన ఆ రక్తం బ్రహ్మంగారి జీవసమాధిని తాకుతుంది. జీవసమాధిని పగులగొట్టుకుని బయటకొచ్చిన BRAHMAM GAARU వారిని కాపాడతారు. క్షిపణి అనుదాడిలో హంపి దెబ్బతింటుంది. మాయజంగాలు అంటే రోబోట్ సైనికులు వస్తారు. వెంపలి చెట్లకు నిచ్చెనలు వేసుకుని ఎక్కే ప్రమాణం గల మనుషులు పుడతారు. ఊరూరా పొలిమేర్ల వద్ద తెల్ల కాకులు చేరి ఏడుస్తాయి. వాలి సుగ్రీవుల ఖజానా వెలికి తీస్తారు. హనుమద్ రామాయణం వెలుగులోకొస్తుంది. నాస్తికత్వం ప్రబలుతుంది. వావి వరసలు మరచి ప్రవర్తిస్తారు. ఒకరి యాలి మరొకరి పాలవుతుంది. ఐదేండ్ల నాగయ్య వేదాలు చదువుతాడు. ఇంకొక బాలుడు ప్రజలకు భవిష్యత్తు చెబుతాడు. భారతదేశం ముక్కలవుతుంది. వింధ్య పర్వతాల నుంచి సేతువు అంటే మధ్యప్రదేశం శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారి సహాధ్యాయి మరియు దళపతి అయిన ఒక వీరుని పరిపాలనలో ఉంటుంది. అది కూడా సామంతరాజ్యంగా. వెంకటేశ్వరుని కుడిభుజం అదురుతుంది. విగ్రహం పగులుతుంది. తిరుమలలో భూకంపం వస్తుంది. తిరుమలకు వెళ్లే రహదారులన్నీ మూసుకుపోతాయి. నదీనదాలు పొంగి పల్లెలు పట్నాలు దెబ్బతింటాయి. ఒక ఆదివారం నాడు తిరునల్వేలి వద్ద పండుగ జరుగుతుండగా అకస్మాత్తుగా వరదలొచ్చి వేల కొద్దీ జనం దుర్మరణం పాలవుతారు. వైశ్యులలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగులుతారు. అన్ని దేశాలు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారి వశమవుతాయి. అప్పట్నుంచి శ్రీ స్వామివారు నూట ఎనిమిది సంవత్సరాలు పరిపాలిస్తారు. శ్రీవారి వారసులు వెయ్యేళ్లు పరిపాలిస్తారు. ఇవన్నీ కూడా BRAHMAM GAARU చెప్పిన kalagnanam లో ఈ విషయాలన్నీ కూడా ఆయా తేదీలతో పాటు ప్రచురించడం జరిగింది.
అదే రాయటం జరిగింది. ఆయా తేదీల్ని పక్కన పెడితే మిగతా వివరాలన్నీ కూడా మీకోసం పొందుపరిచాం. మరి మీ అందరి మనసులో ఏమనుకుంటున్నారు? ఏంటి జీవితం, ఎందుకు ఈ జీవితం, ఇక జరగబోయేది ఇదేనా అని నిరుత్సాహపడకుండా ఇవన్నీ కూడా జరుగుతాయో జరగవో అవి మనకు తెలియదు. కానీ పాజిటివ్గా మాత్రం మనం ప్రతిదీ తీసుకోవాలి. అంటే జరుగుతుందని కాదు, జరిగితే జరగనేయండి, ధైర్యంగా ముందుకెళ్ళాలి. మనోధైర్యాన్ని మించిన ధైర్యం కోట్లేదుగా. అదండి, చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. మామూలు ఆశ్చర్యం కాదు, మహాశ్చర్యంగా ఉంది. ఇలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అందించాలని మా ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఆ కార్యక్రమాన్ని చూసిన తర్వాత మీకు ఏమైనా సలహాలున్నా సూచనలు తెలియచేయాలనుకున్నా మాకు తెలియచేయటం. ఓకేనా? తెలియజేస్తారు కదా.